హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఊతప్పం చేస్తున్నాను. ఊతప్పం అంటే మిగిలిపోయిన ఇడ్లీ పిండితోనే చేసుకునేదే. కాకపోతే ఇడ్లీ పిండి వేసుకునేటప్పుడు నేను కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకుంటా అన్నట్టు. మీకు ఇట్లా సాఫ్ట్గా రావాలంటే కొంచెం మినపప్పు క్వాంటిటీ ఎక్కువ ఉండాలి ఇడ్లీ రవ్వతో పాటు. నేను ఇడ్లీ రవ్వ, పచ్చిమిర్చి, పచ్చుల్లిగడ్డ, క్యారెట్ తురుముకున్నా పర్లేదు, చిన్నగా మిక్సీ పట్టుకుంటే సన్నగా పర్లేదండి. ఫస్ట్ ప్యాను బాగా హీట్ కానివ్వండి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. పిండి బాగా పలచగా చేసుకోవద్దు, ఇడ్లీకి ఎట్లా వేసుకుంటామో అట్లనే చేసుకోండి, బాగుంటుంది. కొంచెం వాటర్ క్వాంటిటీ అయినా కూడా అది సాఫ్ట్గా రావన్నట్టు. దీని మీదనే కొంచెం క్యారెట్, పచ్చిమిర్చి, పచ్చుల్లిగడ్డ ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నేను కొబ్బరి పౌడర్ చేసి పెట్టుకున్నా ఇంట్లో, అది ఎక్కువ వాడుకుంటా అన్నట్టు. నేను పౌడర్లు ఉంటాయి కదండి, మనం పప్పులతో చేసుకున్న పౌడర్లు, అవి వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నెయ్యి, నూనె ఏదైనా వాడుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం నూనె పోసి మూత పెట్టుకోండి. గ్యాస్ మొత్తం చిన్నగా పెట్టుకోండి, సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఊతప్పం అంటే టేస్ట్ బాగుంటుందండి. మార్నింగ్ కూడా ఈజీగా అయిపోతుంది. తిప్పేటప్పుడు కొంచెం మెల్లగా చూసిండ్రా, ఇట్లా ఏం డిస్టర్బెన్స్ ఉండదు అన్నట్టు, ఇచ్చుకపోవడం పెద్ద హైరాణ ఉండదు. కొంచెం మినప్పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉందనుకోండి ఇలా వస్తుంది. మళ్ళీ రెండు వైపులా కాల్చుకోండి. మొత్తం కాలిన తర్వాత ఇప్పుడు నేను కొబ్బరి పౌడర్ వేసుకున్నా. మీరు కూడా అంతే అండి, పౌడర్లు అప్పుడే తిప్పకముందే వేసుకోకండి, మాడిపోతుంది. ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. Thank you for watching.